ఎకత్పురం మలక్పేటలో బీజేపీకి పట్టుబుంది అని గెలవలేకపోతున్నారు మరి మీ మీలో మీరు వచ్చినందుకు మార్పు ఏమైనా వస్తుందని గెలవలేకపోవడానికి కారణం ఏంటంటే ఉదాసీనత ఇప్పుడు మైనారిటీ పోలింగ్ బూతులను రిక్కింగ్ రిక్కింగులు చేసుకుంటూ వాళ్ళు పైగా ప్రత్యేకించి ఇది మీరు ఎంతకు తెలుసో నాకు తెలీదు కానీ కొన్ని కొన్ని బూతులలో అయితే స్త్రీలు వెళితే అక్కడ వాళ్ళు అసభ్యకరమైన మాటలు తిడుతూ నిలబడుతుంటారు కూడా అక్కడ అది వినలేక రిటర్న్ వచ్చేసిన కొన్ని పోలింగ్ బూత్లలో కూడా స్త్రీలు ఉన్నారు సో ఇవన్నీ మాకు తెలియనుకోవడం వాడు మూర్ఖత్వం ఈసారి అలా అన్యాయం ఏ పోలింగ్ బూత్లో ఏ స్త్రీకి ఏ హిందువుకి ఏ ముస్లింకి జరగకుండా మేము చూసుకుంటాం కాబట్టి ఖచ్చితంగా నూటికి నూరు శాతం పోలింగ్ బీజేపీ కమలం ఉన్నటువంటి గుర్తుంది రెస్పాండ్ యాకత్పురావుతున్నారు నేను మొన్న యాకత్పురం అంతా తిరిగాను ఆయన మలక్పేట్లో ఇంకా కాస్త తిరగాలి కానీ ఎక్కడ ఇది ఒక మలక్పేట యాదస్పురా చదరాని గోషా గోషామేళ కార్వానా అని కాదు చాలా చోట్ల ముస్లింలు చాలా అద్భుతంగా స్పందిస్తున్నారు కానీ నేను ఎక్కడెక్కడ తిరిగి వస్తున్నానో అక్కడక్కడ వెళ్ళి మళ్ళీ ఎంఐఎం కార్యకర్తలు వెళ్ళి వాళ్ళని భయపెట్టించి బెదిరించి ఇక్కడ వస్తున్నారు ఇంకో యూపీలాగా తయారవుతుంది కానీ మేము దీన్ని ఊరుకోము అలా చేసిన వాళ్ళు ఏమీ సాధించలేరు చివరికి వాళ్ళ బొయ్యలో వాళ్ళే పడతారనేది అనేది చరిత్ర చెప్పిన విషయం సమస్యల్లో నుంచి నేనే నడుస్తున్నాను ఇక్కడ ఈరోజు పొద్దున్న తిరిగాను నేను తిరిగాను అన్నీ తిరిగాను ఆ బురద గుంటలు ఆ చెత్త ఆ చదారం ఆ భయంకరమైన ఏం తీగలు అవి డ్రైనేజ్ ఓవర్ఫ్లోయింగ్ మంచి నీళ్ళలో డ్రైనేజ్ కలిసిపోవడం నేను నాలుగు రోజుల వరకు రాకపోవడం ఏదో కాస్త ఇలా మన సైదాబాద్ పల్లీ లాంటి కొన్ని స్థలాలలో మాత్రమే కాస్త విశాలంగా ఉన్నాయి తప్పిస్తే ఎందుకని ఇవి మళ్ళీ మీకు వేరే డిస్టిక్కి టచ్ అవుతూ తెలుస్తుంది కాబట్టి ఇక్కడి నుంచి ఇంకో రకంగా మీకు చేంజ్ ఉంటుంది ఇంటీరియర్స్ ఆఫ్ హోల్ సిటీ వెళితే మక్క మాత్రం భయంకరం అక్కడ ఉన్నవాళ్ళు నిజంగా మహానుభావులను దండం పెట్టారు ఇప్పుడు ఈ ప్రచారం మే థర్టీన్ వరకు రెట్టింపు అవుతుందా ఇంకా ఎలా ఉంటుంది రెట్టింపు ఎంత రెట్టింపు అవుతుందంటే నిలబడి ఇంటర్వ్యూ కూడా మేడం మీ పర్యటనలో మెయిన్ గా స్త్రీలు అధికంగా బయటకు వచ్చి చాలా రెస్పాన్స్ ఫీల్ అవుతున్నారు అంటే ఎప్పుడు ఇంత రెస్పాన్స్ చూడలేదు దీనికి మెయిన్ కారణం ఏంటంటే ఎక్కువగా స్త్రీమూర్తులు బయటకు రావడానికి అంటే ఒక స్త్రీ ఏ స్థాయికి ధైర్యం తెచ్చుకొని అధర్మాన్ని వినాశనం చేయడానికి ముందు రాగలదో అని ఒక ఉదాహరణగా చెప్పినప్పుడు ప్రతి స్త్రీ లోపల ఉన్న శక్తి జాగృతం అవుతుంది ఆ శక్తి జాగృతం అయినప్పుడు వాళ్ళకు తెలుస్తుంది ఓహో మేము కూడా ఈవిడంత ధైర్యంగా ముందుకొస్తే ఇంత చెయ్యగలమా అనే ఒక అంచనా తెలుస్తుంది తెలిసినప్పుడు స్త్రీలందరూ బయటకు వచ్చారు మేడం యూత్ కొద్ది పాలిటిక్స్ దూరంగా ఉంటారని ఒక నానుడు ఉంది కానీ యూత్ కూడా ఎక్కువ కనిపిస్తున్నారు మీ దూరంగా యాత్ర అసలు యూత్ బ్రహ్మాండంగా వాళ్ళకి సరదా పాలిటిక్స్ అంటే కానీ ఇక్కడ అన్నిటికన్నా అద్భుతమైన విషయం ఏమిటంటే ఎన్ని రోజులు ఏ కాన్స్టిట్యువెన్సీ అయితే వాళ్ళ దౌర్జన్యాలతో అణగబడి ఉందో ఆ అణగబడి ఉన్నదానికి ఒక ధైర్యం ఇస్తూ నిజం నిర్భయంగా చెట్టు ముందుకు వస్తున్నందుకు వాళ్ళందరికీ ఒక కొత్త ఉత్తేజం అంటే అయిపోయింది మేము ఎవరికీ భయపడక్కర్లేదు మేము ఏ అన్యాయానికి మోసపోనక్కర్లేదు అనే ఒక ధైర్యంతో కూడిన స్ఫూర్తి చూసారా అది అందుకే ఒక యువతనే వచ్చింది మీరు చూస్తుంటే పెద్ద వయసు వాళ్ళు కూడా చక చకలా పరిగెత్తుతో నడుస్తున్నారు సో అన్ని వయసుల వాళ్లల్లోనూ ఒక ధైర్యము ఒక స్ఫూర్తి ఒక ఉత్సాహం వచ్చింది